అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం గురుచంద్రశేఖరం ప్రణమామి ముదావహం. గురుభ్యో నమః. భగవద్బంధువులకు నా నమస్కారం. ఎంతో విశిష్టత కలిగిన పరమ పవిత్రమైన శృంగేరి శారదాపీఠ విశిష్టత గురించి, అదేవిధంగా గురు పరంపర గురించి జగద్గురువుల అనుగ్రహంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుదేవుల అనుగ్రహానికి పాత్రులమవుదాం. సనాతన ధర్మానికి పుట్టినిల్లు అయిన ఈ భారతదేశంలో ధర్మాన్ని బోధించడానికి, అదే విధముగా ధర్మాన్ని రక్షించడానికి ఎందరో కారణజన్ములు అవతరించారు. అటువంటి కారణజన్ములలో ఒకరు జగద్గురు ఆదిశంకరాచార్య. రకరకాల అవైదిక సిద్ధాంతాలను అనుసరిస్తున్న సమయంలో అద్వైత సిద్ధాంతాన్ని బోధించడానికి సాక్షాత్ కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా అఖండ సూర్య తేజస్సుతో ఈ పుడమిన ఉదయించాడు. ధర్మ పరిరక్షణార్థం భారతదేశం అంతా పాదచారి అయి నడిచి నాలుగు దిక్కులలో నాలుగు పీఠాలను స్థాపించారు. భవిష్యత్తులో అవైదిక పోకడలు ఈ భారతదేశంలోకి ప్రవేశించకుండా సర్వజ్ఞులైన శంకరులు తూర్పున ఒరిస్సాలో గల జగన్నాథ్లో గోవర్ధన పీఠము, దక్షిణాన శృంగేరిలో శారదాపీఠము, పశ్చిమాన గుజరాత్లో కాళీపీఠము, ఉత్తరాన బదరికాశ్రమం అనగా బద్రీనాథ్ దగ్గర జ్యోతిపీఠాలను స్థాపించారు. తన నలుగురు శిష్యులకి ఈ నాలుగు పీఠాలను అప్పగించారు. ఈ నాలుగు పీఠాలలో సర్వజ్ఞపీఠంగా శృంగేరి శారదాపీఠాన్ని నిర్ణయించారు. ఇంత విశిష్టత కలిగిన శారదాపీఠాన్ని శృంగేరిలోనే ఎందుకు స్థాపించారో తెలుసుకుందాం. పూర్వం ఆదిశంకరులు పాదచారి అయి తన శిష్యులతో భారతదేశం అంతా తిరుగుతున్న సమయంలో శృంగగిరికి వచ్చారు. అప్పట్లో శృంగేరినే శృంగగిరిగా పిలువబడేది. అయితే అప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేమిటంటే, గర్భం దాల్చిన ఒక కప్ప ఎండవేడికి తట్టుకోలేక విలవిలలాడుతుంటే ఒక పాము పడగ విప్పి కప్పకు నీడ కాస్తూ సహాయం చేస్తుంది. ఈ విచిత్రాన్ని చూసిన ఆదిశంకరులు, పాము యొక్క సహజ స్వభావం కప్పని కాపాడటం కాదు కదా, కానీ ఇక్కడ పాము శాంతమూర్తి అయి కప్పను కాపాడుతుంది, ఎందుకిలా అయ్యిందా అని ఒక్క క్షణం అంతర్ముఖులై, అక్కడ పూర్వం ఋష్యశృంగ మహాముని ఆశ్రమం ఉండేదని, అక్కడ ఆయన తపస్సు చేసిన కారణంగా ఆ పర్వతానికి శృంగగిరి అని పేరు వచ్చిందని, అదేవిధంగా ఆ తపోఫలం వల్ల అక్కడ శాంతి స్థాపించబడిందని గ్రహిస్తారు. అందువల్ల పాము శాంతమూర్తి అయి కప్పను కాపాడుతుందన్న విషయాన్ని తెలుసుకుని సర్వజ్ఞపీఠమైన శారదాపీఠాన్ని విశిష్టమైన ఈ ప్రాంతంలో స్థాపించాలని నిర్ణయించుకున్నారు. ఈ విధంగా శృంగేరిలో శారదాపీఠం స్థాపించబడింది. అయితే ఇది సర్వజ్ఞపీఠం అవ్వడం వల్ల, అంటే నాలుగు పీఠాలలో అధికారం గల పీఠం అని అర్థమన్నమాట. ఇక్కడ పీఠాన్ని అధిష్ఠించిన పీఠాధిపతిని సాక్షాత్ జగద్గురు ఆదిశంకరాచార్య అంశగా భావిస్తారు. అదేవిధంగా శారదాపీఠం అవ్వడం వల్ల శారదాదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. అంటే ఇక్కడ పీఠాధిపతిగా ఉన్న జగద్గురువులే ఆదిశంకరాచార్యుల వారు. అదేవిధంగా వారే శారదా స్వరూపం కూడా. నా ఉద్దేశంలో వారే ఈశ్వర స్వరూపులు, వారే విష్ణు స్వరూపులు. అదే అద్వైతం. అంతా ఒక్కటే కదా. ఇప్పుడు గురు పరంపర గురించి తెలుసుకుందాం. ఇంత పవిత్రమైన శారదాపీఠానికి ఆదిశంకరాచార్యుల వారి అంశతో ఎందరో కారణజన్ములు అయిన జగద్గురువులు పీఠాధిపతులుగా ధర్మ పరిరక్షణ చేశారు, చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటారు. ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది కారణజన్ములు ఆదిశంకరాచార్యుల వారి ఆశీస్సులతో పీఠాధిపత్యం వహించారు. ముప్పై ఏడవ పీఠాధిపతిగా శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి అంశతో, అదేవిధంగా ప్రస్తుత ముప్పై ఆరవ పీఠాధిపతి అయిన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి ఆశీస్సులతో నియమింపబడ్డారు. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి పరంపరలో వచ్చిన జగద్గురువులను స్మరించి తరిద్దాం. మొదటగా శ్రీ శంకర భగవత్పాదులు వారు, అనగా ఆదిశంకరాచార్యుల వారు. ఈ పీఠాన్ని మొదటిగా ఆదిశంకరాచార్యుల వారు అధిష్ఠించారు. తరువాత శ్రీ సురేశ్వరాచార్యుల వారు అధిష్ఠించారు. ఆదిశంకరాచార్యుల వారు మండన మిశ్రుడితో వాదములో విజయం సాధించిన తరువాత మండనమిశ్రుడు ఆదిశంకరాచార్యుల వారి శిష్యుడుగా మారతాడు. ఆ శిష్యుడే ఈ సురేశ్వరాచార్య. ఆదిశంకరాచార్యుల వారి తరువాత శారదాపీఠాన్ని అధిష్ఠించిన మహానుభావుడు ఈయనే.
తరువాత ఎందరో జగద్గురువులు ఈ పీఠాన్ని అధిష్ఠించి ధర్మ పరిరక్షణ చేశారు. ఆ పరంపరలో వచ్చిన ఇంకొక కారణజన్ములు శ్రీ విద్యారణ్య మహాస్వామివారు. హరిహరరాయులు, బుక్కరాయులు అనే విజయనగర సామ్రాజ్య రాజులకు ఈయనే గురువు. విజయనగర సామ్రాజ్యానికి ముహూర్తం పెట్టి సామ్రాజ్య స్థాపన చేసిన మహాపురుషులు ఈ విద్యారణ్య మహాస్వామివారు. తరువాత ఎందరో కారణజన్ములు ఈ పీఠాన్ని అధిష్ఠించారు. ఆ వరుసలో శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ మహాస్వామి, శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామి, శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి, ముప్పై ఆరవ పీఠాధిపతిగా శ్రీ భారతీతీర్థ మహాస్వామి, ఇప్పుడు ముప్పై ఏడవ పీఠాధిపతిగా శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఈ పీఠాన్ని అధిష్ఠించారు. ఇంత గొప్పదైన ఆధ్యాత్మిక చరిత్ర కలిగిన అత్యంత మహిమాన్వితమైన శృంగేరి శారదా పీఠాన్ని అందరం దర్శించి తరిద్దాం. జగద్గురువుల అనుగ్రహాన్ని పొందుదాం. గురుభ్యో నమః.
బ్రహ్మచారిణీ తత్వంతో అమ్మవారు అనుగ్రహించిన మహాపురుషులు శృంగగిరి పీఠాధిపతులై ఉన్నారు. సాయంకాలం ప్రదోషవేళ దాటాక చంద్రమౌళీశ్వరారాధన చేసి శారదామాత దేవాలయంలోకి వస్తారు. వస్తున్నప్పుడు వజ్రవైఢూర్యాలు పొదిగినటువంటి అద్భుతమైనటువంటి దుస్తులు వేసుకుంటారు. వేసుకుని వారు వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులుగా ఈ భూమి మీద నడిచి వెడుతున్నటువంటి వేరొక సరస్వతి స్వరూపంగా నడిచి వచ్చి శారదాంబ గుళ్ళో శారదాంబ ఎదురుగుండా సింహాసనం మీద కూర్చుంటారు. వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరా అని బిరుదు పెట్టి పిలుస్తారు. అపర సరస్వతీ స్వరూపమై కూర్చుంటారు తపశ్చక్రవర్తులై. అంతటి మహాపురుషులు పుట్టిన గడ్డ ఇప్పటికీ ఉన్నారు అలా సేవ చేస్తూ.